సయేవ నాపరహ. సయేవ నాపరహ అంటే అర్థం ఏంటండి? సయేవ నాపరహ, నాకు నువ్వు తప్ప ఎవరు తెలీదు, నాకు నువ్వు తప్ప ఎవరూ తెలియదు. ఇది ఉండాలి. అంటే చైతన్య మహాప్రభు ఏం చెప్పారంటే, నీవు గాఢాలింగనం చేసుకున్నను లేక కింద పడవైచి తొక్కివేసినను నీవే నా నాథుడు తప్ప వేరొకడు కాదు. మత్పరాణ నాథస్తు సయేవ నా పరహ అంటే ఏంటండి అర్థం ఏంటండి? దాని అర్థం ఏంటి? వ్యాపారం లేదక, భగవంతుడి దగ్గర వ్యాపారం లేదు. అర్థమైందా? No business. ఈ పని చేస్తే నువ్వు ఈ పని నువ్వు నాకు ఈ పని చేసి పెట్టడం కోసం జపం చేస్తున్నాను, నువ్వు ఈ పని చేసి పెట్టడం కోసం నేను హోమం చేస్తున్నాను, that's called business. ఆ బిజినెస్ చేయొద్దు, స్వీకరించు. మొన్న ఏకాదశి నాన్న, కింద పడుకుంటే చల్లగా ఉంటుంది, కానీ తొలి ఏకాదశి.